తుని ప్రభుత్వ ఆసుపత్రిలో శానిటేషన్ సిబ్బంది నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. రోగులను తరలించే స్ట్రెచ్చర్ ట్రాలీపై చెత్త డబ్బాలు పట్టుకెళ్లడం సర్వత్రా విమర్శలకు తావిస్తోంది. ఆసుపత్రిలో చెత్త నుండి వచ్చే దుర్వాసన తట్టుకోలేక రోగులు ముక్కు మూసుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. అయితే ఇటీవలే జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ శానిటేషన్ సిబ్బందికి వార్నింగ్ ఇచ్చారు. ఆసుపత్రిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలని సూచించినప్పటికీ వారిలో మార్పు రాలేదని రోగులు వాపోతున్నారు.